వచ్చే ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కాంగ్రెస్ పార్టీలు కూటమి కడతాయా? Telangana ఎన్నికల తరహాలోనే ఏపీలోనూ సైకిల్ హస్తం జోడీ కడతాయా? జాతీయ స్థాయిలో జరుగుతోన్న పరిణామాలకు అనుగుణంగానే ఏపీలోనూ రాజకీయం నడుస్తుందా? ఇంతకు టీడీపీలో జరుగుతోన్న చర్చేంటి?
ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఏపీ రాజకీయ వర్గాల్లో పొత్తుల చర్చ మరింత పెరుగుతోంది. ఏపీలో జనసేన, లెఫ్ట్ పార్టీల మధ్య పొత్తు ఖరారు కావడమే కాదు, ప్రాథమిక చర్చలు కూడా ప్రారంభమయ్యాయి. ఇక వైసీపీ ఎవరితోనూ కలిసేదే లేదని తెగేసి చెప్పేస్తున్నారు జగన్. ఈ క్రమంలో టీడీపీ, కాంగ్రెస్ పార్టీల పొత్తులు, దానికి సంబంధించిన రాజకీయంపైనే అందరి ఆసక్తి నెలకొంది. జాతీయ స్థాయిలో వివిధ పార్టీలను బీజేపీకి వ్యతిరేకంగా ఒకే వేదికపైకి తెచ్చేందుకు స్వయంగా Chandrababu కృషి చేస్తున్నారు. జాతీయ స్థాయిలో ఆయన చేస్తున్న ప్రయత్నాలతో నాయుడూస్ ఫ్రంట్ అనే పేరు కూడా వచ్చేసింది. ఈ క్రమంలో ఏపీలో కాంగ్రెస్ పార్టీతో జట్టు కట్టకుండా విడిగా పోటీ చేసే అవకాశం ఉందా అనే చర్చ జరుగుతోంది. కేంద్రం రాష్ట్రానికి అన్యాయం చేసిందని ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన తెలుగుదేశం ప్రత్యేక హోదాపై స్పష్టమైన హామీ కాంగ్రెస్ నుంచి రావడంతో ఆ పార్టీకి దగ్గరయింది. కర్ణాటక సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత ఏర్పడిన ఈ బంధం క్రమంగా నాన్ బీజేపీ కూటమి ఏర్పాటు దిశగా అడుగులు వేసింది. ఇటీవల జరిగిన Telangana ఎన్నికల్లో కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు పొత్తు పెట్టుకుని పోటీ చేశాయి. ఐదు రాష్ట్రాల ఎన్నికల తర్వాత కూటమి బలోపేతం దిశగా Chandrababu, రాహుల్ గాంధీలు పలుమార్లు సమావేశం కావడంతో పాటు ఫోన్లోనూ అనేక సార్లు సంప్రదింపులు జరుపుకుంటూ వచ్చారు. అయితే టీడీపీలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే సైకిల్ పార్టీ ఏపీలో కాంగ్రెస్కు హ్యాండ్ ఇవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రజల మనోభావాలకు తగ్గట్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్తో పొత్తుపై నిర్ణయం తీసుకోవాలనే లైన్ను టీడీపీ అధినాయకత్వం తీసుకున్నట్లు కనిపిస్తోంది. రాష్ట్ర స్థాయిలో పొత్తులు లేకపోయినా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్రంలో బీజేపీయేతర కూటమికి అన్ని పార్టీలు మద్దతు పలకాలనే లక్ష్యంతో పనిచేస్తామని ఇప్పటికే Chandrababu చెబుతున్నారు. ఢిల్లీ వెళ్లి రాహుల్ గాంధీతో సమావేశమై అమరావతి వచ్చాక సీఎం మీడియాతో చేసిన చిట్చాట్ కాంగ్రెస్తో పొత్తు ఉండదనే స్పష్టతకు సంకేతమని పార్టీ నేతలు అంటున్నారు. తెలుగుదేశం అధినేత Chandrababu తో పాటు కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ కూడా ఈ తరహా సంకేతాలే రాష్ట్ర పార్టీ నేతలకు ఇస్తున్నారు. పైగా కూటమికి వ్యతిరేకంగా ఉన్న పార్టీలకు సీట్లు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ప్రస్తావించారని తెలుస్తోంది. Telangana ఎన్నికల ఫలితంతో TDP Congress combination work out కాలేదనే విషయమై క్లారిటీ వచ్చేసింది. దీంతో రాష్ట్రంలో విడిగా వెళ్లి జాతీయ స్థాయిలో కలివిడిగా వెళ్లాలనే దాదాపు సంకేతాలు ఇచ్చేసినట్లుగానే కనిపిస్తోంది.
కాంగ్రెస్ పార్టీతో జాతీయ స్థాయిలో కలుస్తాం, లోకల్గా విడివిడిగా పోటీ చేస్తామనే వాదన ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారోనని టీడీపీలో ఆందోళన వ్యక్తమవుతోంది. వచ్చే ఎన్నికలు రాష్ట్రానికే కాకుండా పార్లమెంటు ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఈ క్రమంలో మోడీ వర్సెస్ రాహుల్ అనే అంశం తెర మీదకొస్తే మైనారిటీలు కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీతో జట్టు కడితేనే లాభమనే భావన పార్టీలోని కొన్ని వర్గాల్లో లేకపోలేదు. ప్రస్తుతం పరిస్థితుల్లో విడిగా వెళ్లే సూచనలే కనిపిస్తున్నా భవిష్యత్తు రాజకీయం ఎలా ఉంటుందనేది మిలియన్ డాలర్ల ప్రశ్నే.